గాలులతో భారీ వర్షం పడుతుంది. వాగులు వంకలు పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. ప్రధాన రహదారి చెరువును తలపిస్తుంది. విద్యుత్ సబ్స్టేషన్ను వరద నీరు చుట్టుముట్టింది. కెనాల్ ఆఫీస్లోకి వరద నీరు చొచ్చుకెళ్లింది. సినిమా హాల్ సెంటర్లో ప్రధాన రహదారిపై 4 అడుగుల మేర నీరు నిలిచింది. పంట పొలాల్లోకి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో రైతులు ఆందోళనకు గురవుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి, చెప్పండి.
యామిని, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. నిన్నటి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా భారీ వర్షం పడుతూనే ఉంది. అయితే జనజీవనం అయితే స్తంభించిపోయిన పరిస్థితి ఉంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకి జనం బయటికి రాని పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే అనేక పల్లపు ప్రాంతాలు, వరిసేలు కూడా ముంపుకు గురైన, అంటే భారీగా వరద నీరు వాగులు వంకలు పొంగి గోదావరిలో చేరుతున్న పరిస్థితి కూడా ఉంది. ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర దాదాపుగా అన్ని గేట్లు ఎత్తి ఉంచి వచ్చిన వరదను వచ్చినట్టుగా కూడా 3 లక్షల క్యూసెక్ల నీరు పైగా ఆ దిగువకి విడుదల చేస్తున్నారు. మరోవైపు ఉదయం నుంచి కురుస్తున్న భారీ వర్షానికి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పెన్షన్ల కార్యక్రమం కూడా ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్లు, అధికారులు కలిపి వర్షంలోనే జోరు వానలోనే పంపిణీ చేస్తున్న కార్యక్రమం కొనసాగుతూ ఉంది. అయితే ఉదయం 4 గంటల నుంచే అనపర్తిలో ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, రాజమండ్రిలో ఎమ్మెల్యే వాసు, అలాగే మంత్రి కందుల దుర్గేష్, కలెక్టర్ ప్రశాంతి, అలాగే కోనసీమ కలెక్టర్ మహేష్ కుమార్ వీరంతా కూడా ఆ తెల్లవారుజాము నుంచే ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. మరోవైపు చూసినట్లయితే ఈ భారీ వర్షాల వల్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నందున ఈ రోజు పూర్తిగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఆ స్కూల్స్ కి బంద్ ప్రకటించారు. ఈ రోజు పూర్తిగా సెలవు ప్రకటించారు. దీంతో ప్రస్తుతం అయితే కొద్దిగా తెరిపి అవడంతో కొంత నిత్యావసరాల కోసం జనం బయటకు వస్తున్న పరిస్థితి ఉంది. అయితే మేఘావృతమై బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా మరింతగా వాతావరణం ఉంటుంది, భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ కేంద్రం హెచ్చరించడంతో ప్రజలు మరింత అప్రమత్తమయ్యారు. అధికారులు కూడా అప్రమత్తంగా ఉన్నారు. అయితే కురుస్తున్న భారీ వర్షాలకి ఆ పల్ల ప్రాంతాలన్నీ జలమయమైన పరిస్థితుల్లో మురుగు కాలువలు, అలాగే ఆ పట్టణ ప్రాంతాల్లో డ్రైనేజీ వ్యవస్థను కూడా అధికారులు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదైనా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం, అలాగే అరేబియా సముద్రంలో ఏర్పడిన మరోవైపు తుఫాను ప్రభావంతో రేపటికి కూడా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించిన పరిస్థితిలో అంతా అధికార యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉంది. యామిని.
Right, thank you.